హాయ్, హలో, నమస్తే. బాగున్నారా? Welcome to our channel. నేను మీ ప్రసన్న. జాతరలో 8వ రోజు షూట్ చేసింది ఈ వీడియో. 8వ రోజు అమ్మవారి ఊరేగింపు జరిగింది. సాయంత్రం గుడి నుండి బయలుదేరి రాత్రంతా తెల్లవారే వరకు గ్రామంలో వీధి వీధికి వెళ్తూ ఊరేగింపు జరుగుతుంది. చాలా కన్నుల పండుగగా అంగరంగ వైభవంగా జరిగింది ఈ ఊరేగింపు. గరగ డ్యాన్స్లు, కేరళ డప్పులు, శక్తి వేషాలు, బుట్ట బొమ్మలు, ఇలా కొన్ని రకాల డాన్సులు, వేషాలు ఊరేగింపులో ఆకర్షణీయంగా కనిపించాయి. సాయంత్రం బయలుదేరిన అమ్మవారి ఊరేగింపు మా వీధికి వచ్చేసరికి రాత్రి 1 గంట అయ్యింది. మేము అన్నీ రెడీగా పెట్టుకొని అమ్మవారి కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాము. అమ్మవారు రాగానే నీళ్లు వరపోసి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకున్నాము. చలి నైవేద్యం స్వీకరించడానికి వచ్చినప్పుడు మా పాప ఇక్కడ లేదు, హాస్టల్లో ఉంది. సో ఇప్పుడు మా పాప నేనే అమ్మవారికి నీళ్ళు వరపోసి కొబ్బరికాయ కొట్టుకుంటాను అని చెప్పింది. సరే కదా అని మా పాపనే చేయమని చెప్పాను. ఇక ఆ తర్వాత ఉత్సవ గరగల్ని ఎత్తుకున్న వారు వచ్చారు. ముందుగానే పళ్ళెంలో వరిపిండి వేసి దానిలో పసుపు, కుంకుమ, పువ్వులు వేసి రెడీగా పెట్టుకున్నాం. దానిని బుక్క అంటారు. అది వాళ్ళకి ఇస్తే దాంతో కాసేపు గరగ డాన్స్ చేసి ఇంటి గుమ్మం ముందు చల్లుతారు. అలా ఇంటి ముందు గరగ డాన్స్ చేస్తూ బుక్క చల్లితే చాలా మంచిది అంటారు. ఇలా మా వీధికి వచ్చి వెళ్ళేసరికి రాత్రి 2 అయింది. ఇలా రాత్రంతా ఊరేగింపు జరుగుతుంది. గ్రామ దేవతల్ని సినిమాల్లో కూడా చాలా సినిమాల్లో చూపిస్తారు. అలా సినిమాల్లో చూపించిన వాటిల్లో అమ్మోరు సినిమా చాలా హిట్ అయిన సినిమా. ఆ అమ్మోరు సినిమాలో ఉన్న అమ్మోరు తల్లిని రూపాన్ని ఈ ఊరేగింపులో సెటప్ చేశారు. చాలా బాగుంది. ఆ సెటప్ చూడగానే మళ్ళీ ఒకసారి అమ్మోరు సినిమా గుర్తుకు వచ్చింది.
నాకు అమ్మోరు సినిమా అంటే చాలా ఇష్టం. చాలాసార్లు చూశాను. మీలో ఎంతమందికి ఈ సినిమా అంటే ఇష్టం? కామెంట్లో చెప్పండి. ఇదండి 8వ రోజు జరిగింది అమ్మవారి ఊరేగింపు. మీ ఊర్లో కూడా అమ్మోరు జాతరలు జరుగుతాయి కదా, ఎలా జరుగుతాయి తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మరి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. అలా చేస్తే నా నెక్స్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు ఇచ్చే ఒక లైక్, ఒక కామెంటు యూట్యూబ్ అనే ప్రపంచంలో ఇప్పుడే జర్నీని స్టార్ట్ చేస్తున్న మాలాంటి వాళ్ళకు చాలా important. So please like, share and comment and subscribe to my channel. Thank you so much friends.